ఇటీవల జరిగిన జగిత్యాల జిల్లా జర్నలిస్టుల సంఘం TUWJ IJU ఎన్నికల్లో అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైన చీటి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి సంపూర్ణాచారి, కోశాధికారి సిరిసిల్ల వేణు, ఉపాధ్యక్షులుగా గడ్డల హరికృష్ణ, హైదర్ అలీ, సహకార్యదర్శిగా చింత నరేష్, ఈసీ సభ్యులుగా శంభు రాజిరెడ్డి, గొల్లపల్లి మనోజ్, శ్రీ పెరంబదూరు శ్రీకాంత్ తదితరులను జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో సోమవారం ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కలకుంట విద్యాసాగర్ రావు, మాజీ జెడ్పీ చైర్పర్సన్ దావసంత సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యాసాగర్ రావు మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ప్రజల సమస్యలను ప్రతిపక్ష పార్టీలు ఎత్తి చూపుతున్న సమస్యలను ఎప్పటికప్పుడు ప్రజలకు తెలిసే విధంగా పత్రికల్లో తెలుపుతున్న మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలిపారు. ఎవరికి భయపడకుండా ఎవరు తప్పు చేసినా అధికార పక్షమైన ప్రతిపక్షమైన వార్తలు ప్రచురించడం కోరుట్ల నియోజకవర్గంలో ప్రెస్ వారికి దాదాపు అందరికీ ఇంటి నివాస స్థలాలు ఇల్లు ఇప్పించడం జరిగిందని పేర్కొన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇప్పించడానికి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామని చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి జగిత్యాల జిల్లా కేంద్రంలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న దావా వసంత మాట్లాడుతూ ప్రజలను ప్రభుత్వాన్ని వార్తల ద్వారా చైతన్యవంతం చేసే జర్నలిస్టులు మాత్రమేనని, అధికార పార్టీ చేసే తప్పు పనులు ప్రజలు ప్రతిపక్ష పార్టీలు లేవనెత్తే సమస్యలను ఎల్లవేళలా ప్రపంచానికి తెలిసే చేరవేస్తున్న జర్నలిస్టులకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి పట్ల బీఆర్ఎస్ పార్టీ పక్షాన అండగా ఉంటామని, ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభమైన మీడియా ఎల్లప్పుడూ నిష్పక్షపాతంగా వార్తలను చేయడం వల్లనే ప్రజాస్వామ్యం మనుగడ సాగిస్తుందని అన్నారు. కార్యక్రమంలో అల్లాల ఆనందరావు, ఉల్లం మల్లేశం, అవారి శివకేశ్వరబాబు, దయాల మల్లారెడ్డి, సంగీప్ మహేష్, తేలు రాజు, ఐలేని ఆనందరావు, తుమ్మ గంగాధర్, గాజుల శ్రీనివాస్, నీలి ప్రతాప్, సన్నితరావు, భగవాన్, ముత్తయ్య, సాగి సత్యం రావు, ఐలేని వెంకటేశ్వరరావు, వేణుమాధవ్, కృష్ణ, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
సమాజ హితమే ధ్యేయంగా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలిచిన పాత్రికేయులు ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుతూ గత ముప్పై ఏళ్ళుగా నేనైతే గత ముప్పై ఏళ్ళుగా ఈ పాత్రికేయ వృత్తిలో కొనసాగుతున్నాం. నాలాంటి వారు ఎందరో సమాజ హితమే ధ్యేయంగా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రజా సంక్షేమం, ప్రజల అభివృద్ధి కోసమే పాటుపడుతున్న మా పాత్రికేయులు ఎంతోమంది అన్నగారు చెప్పినట్టు చాలా సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. ముఖ్యంగా కనీసం ఉండేందుకు గూడు లేక అద్దె ఇళ్లల్లో ఉంటూ ఎన్నో అవస్థలు పడుతున్న పాత్రికేయులు చాలా ఏళ్ళుగా మాకు ఇళ్ల స్థలాలు ఇప్పియండి, వాస్తవంగా మీరు ఇల్లు లేని నిరుపేదలు ఉండొద్దు, వారందరికీ గూడు కల్పిస్తామని చెప్తున్న ప్రభుత్వాలు మా విషయంలో మాత్రం ఎందుకో జగిత్యాల్లో చాలా నిర్దయగా ఉండడంతో మేము ఇప్పటికీ ఇంకా అవస్థలు పడుతున్నాం. అన్నగారు చెప్పినట్టు గత ముప్పై ఏళ్ళుగా మేము ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేస్తూనే ఉన్నాం. మొన్నటికి మొన్న ప్రజలు ఎవరైనా ఇబ్బంది పడి రోడ్డు ఎక్కితే వాళ్ళ సమస్యలను ప్రపంచానికి చాటి చెప్పేందుకు మేము వార్తలు రాసినాం తప్పితే ఆ వార్తలు రాసిన మేమే మా సమస్యల కోసం ఇరవై ఇరవై రెండు రోజులు రోడ్డెక్కి కూర్చుండాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. నిజంగా చెప్తున్నాం, మేము వాస్తవంగా ప్రభుత్వం కానీ పాలకులు కానీ తలుచుకుంటే ఇది పెద్ద విషయం కాదు. అన్నగారు చెప్పినట్టు ధరూర్ క్యాంపులో చాలా జాగుంది, మేము అన్నట్టు మాకేదో వాస్తవంగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం మాకు మూడు వందల గజాల స్థలం ఇవ్వాలి, కానీ వారు అన్నట్టు స్థల ఇబ్బంది ఉంది కాబట్టి అందులో సగం ఇచ్చినా మేము ఆ జీ ప్లస్ వన్ కట్టించినా ఇంకా ఇతరత్ర ఏదో మార్గం చూపించినా తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అయినా ఎందుకో పాలకులు మా మీద ఇంత నిర్దయ చూపుతున్నారు. నిజంగా ఇది సరికాదు. నేను జిల్లా అధ్యక్షుడిగా గత సంవ గత రెండు మూడు సంవత్సరాలు పనిచేశాను. చాలా సందర్భాల్లో అన్నగారిని కలిసి అన్న మా పరిస్థితికి ఇదంటే చాలా ఎప్పుడు మాట్లాడినా కానీ మాకు సానుకూలంగానే శ్రీనివాస్ మీకు మేము సాయం చేస్తాం, సపోర్ట్ చేస్తామని చాలా సందర్భాల్లో కలెక్టర్ గారికి కానీ, అప్పుడున్న మంత్రి గారికి కానీ, అప్పుడున్న ఎమ్మెల్యే గారికి కానీ వారు చాలా సందర్భాల్లో మాట్లాడినారు. వారు అన్నట్టు కోరుట్ల, మెట్పల్లి, మల్లాపూర్, ఇబ్రహీంపట్నంలో కూడా చాలామంది విలేకరులకి ఇలా ఇంటి వసతి ఏర్పడ్డది. నిజంగా చెప్తున్నామన్నా మా గిట్ట ఇంటి వసతి ఇస్తే మేము ఎప్పటికీ మర్చిపోం, జీవితాంతం రుణపడి ఉంటాం. అంటే అంత ఇబ్బంది పడుతున్నాం పాత్రికేయులు ఇళ్ల స్థలాలు లేక. చాలా సమస్యలు ఉన్నాయి. మాకు రావాల్సిన రాజ్యాంగపరంగా రావాల్సిన హక్కులు రాకుండా పోతున్నాయి. మేము ప్రజాహితం కోసం పనిచేస్తున్నాం, మేము ప్రజా సమస్యలను ఎత్తి చూపుతున్నాం తప్పితే మా సమస్యల గురించి పట్టించుకునే నాథుడు లేడని కొన్ని సందర్భాల్లో ఆవేదన చెందుతాం. ఈ పాత్రికేయ వృత్తిలో ఇంకా ఎంతకాలం ఇలా కొనసాగడం, ఎన్ని ఇబ్బందులు పడతాం, దీన్ని వదులుకుందామనే ఆలోచన కూడా చాలామంది పాత్రికేయులు నిరాశ నిస్పృహలతోటి ఉన్నారు. మీరు అన్నట్టు ఈ ప్రభుత్వాలు ఇప్పటికైనా అంటే మేము చేసే కార్యక్రమాలకు మీ వంతు సహాయ సహకారాలు ఉండాలి. మేము ఇళ్ల స్థలాల సాధనే ధ్యేయంగా పోరాటానికి దిగడానికైనా సిద్ధంగా ఉన్నాం. మాకు కనీసం మాకు హక్కు అది. ఇందిరమ్మ ఈ రాజ్యం అని చెప్పి ఈ ప్రభుత్వం చెప్తోంది. ఇల్లు లేని ఇందిరమ్మ వాళ్ళందరికీ ఇందిరమ్మ పథకం కింద ఇల్లు ఇస్తా అంటున్న గవర్నమెంట్ మమ్మల్ని ఎందుకు అందులోకి తీసుకోవట్లేదు, మాకు కూడా ఎందుకు ఆ గూడు కల్పించట్లేదు అని చెప్పేసి ఆవేదన చెందుతున్నాం. మేము చేసే పోరాటాలకు మీ వంతు సహాయ సహకారాలు ఉండాలి. అలాగే మీరు అన్నట్టు ఎక్కడ అవకాశం వచ్చినా మీ మాట చెల్లుబాటు అవుతుంది కాబట్టి మీరు ఎక్కడ అవకాశం వచ్చినా మా తరపున మీరు మాట్లాడి మాకు ఒక ఇంటి వాళ్ళని చేయాలని చెప్పేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించి మమ్మల్ని ప్రేమ అభిమానంతో అన్నగారు మెట్పల్లి నుంచి ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆహ్వానించి మమ్మల్ని అభినందించినందుకు వారికి రుణపడి కార్యక్రమాన్ని నిర్వహించి మమ్మల్ని ప్రేమ అభిమానంతో అన్నగారు మెట్పల్లి నుంచి ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆహ్వానించి మమ్మల్ని అభినందించినందుకు వారికి రుణపడి ఉంటామని చెప్తూ మీ అందరికీ మరొకసారి బీఆర్ఎస్ శ్రేణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మా పక్షాన నిలిచి మా సంక్షేమం కోసం పాటుపడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మొన్న జగిత్యాల జిల్లాలో జరిగినటువంటి మరి ప్రెస్ ఎలక్షన్లో భాగంగా ఎన్నికైన మా జిల్లా మరి అధ్యక్షులు చీటి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా మరి ఎన్నికైనటువంటి సంపూర్ణన్నకి, అదేవిధంగా వేనన్నకి, ఐదరికి, హరికృష్ణ గారికి, మన హరీష్కి, శ్రీకాంత్కి, మరి ఉన్నటువంటి జమీర్ గారికి,
ఏమి?
మా మనోజ్ గారికి, అదేవిధంగా మన రాజిరెడ్డి యూఫై గారికి, మరి మీ అందరికి కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా జిల్లా అధ్యక్షుడు విద్యాసాగరరావు గారు, మరి మా అందరి పక్షాన కూడా మీ అందరికీ హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ప్రెస్సు రాజకీయం రెండు కూడా ఎప్పుడు నిరంతరం ఒక టైం లేకుండా ఒక సమయం అనేది ఉండదు.
కార్యవర్గ సభ్యులందరూ
ఎప్పుడు మనము ప్రజలకు మంచి చేయాలనే సమయం ఎప్పుడు వచ్చినా కూడా ఆపదున్న సమయంలో మనం అక్కడికి చేరాల్సి ఉంటుంది. మాతో పాటుగా అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న మీకు అధికార ప్రతిపక్షం ఏది లేకుండా కూడా మీరు కూడా ఎప్పుడు ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా వెన్నంటి ఉంటూ పనిచేస్తున్నటువంటి మీకు తప్పకుండా కూడా సంపూర్ణ సహకారం బీఆర్ఎస్ పార్టీ మరి అండగా ఉంటుంది. కేసీఆర్ గారి నాయకత్వంలో మేమందరం కూడా మరి మీకు అండగా ఉంటాం. అటువంటి మరి శాయశక్తుల మా అందరినీ కూడా మంచి పనులు చేసిన దాన్ని, అదేవిధంగా ప్రజలకు ఉన్న కష్టాలను మాకు తెలియజేస్తూ ఎప్పటికప్పుడు పరిష్కారమే మార్గంగా మరి పనిచేస్తున్న మా జర్నలిస్టు సోదరులందరికీ ఎన్నికైన సందర్భంగా మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో మళ్ళీ తప్పకుండా మరి కవితక్క గారు కేటీఆర్ గారితో మాట్లాడి తప్పకుండా రాబోయేది కేసీఆర్ గారి ప్రభుత్వం మీ అందరికీ కూడా ఇండ్లొచ్చే విధంగా మనకు ఉన్నటువంటి ప్రాబ్లం అది కాబట్టి ఇండ్లొచ్చే విధంగా పార్టీ నాయకత్వం కేసీఆర్ నాయకత్వంలో తప్పకుండా మేమందరం కూడా మీ వెన్నంటి ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. మరి మాతో పాటు ఈ కార్యక్రమంలో మీ అందరిని అభినందించడానికి ఇచ్చేసినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పట్టణ మరియు రూరల్ మండల్ అదేవిధంగా సారంగపూర్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
Press మిత్రులు నూతనంగా శ్రీనివాసరావు గారి అధ్యక్షతన వారి కార్యవర్గ సభ్యులందరి నూతనంగా ఎన్నికైనందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతిసారి కూడా ప్రెస్ లేనిది రాజకీయం లేదు. రాజకీయం అంటేనే ప్రెస్, ప్రెస్ మీరు ఉంటేనే మేము చేసే పనులు బయట తీసుకుపోడు కానీ మేము చేసే తప్పులను ఏలెత్తి చూపినాడే ప్రజలకు దాని ప్రజల మనసులో ఉండిపోతుంది. కనుక మీరు కూడా న్యాయాన్ని కాపాడండి, ధర్మాన్ని కాపాడండి. ప్రెస్ ఎక్కడ తప్పు జరిగితే మేము చేసినా ఎవరు చేసినా తప్పును తప్పుగానే చూపించండి. దేనికి కూడా భయపడవలసిన అవసరం లేదు. మీకు ఎందుకంటే మీకు స్వేచ్ఛ ఉన్నది. ప్రెస్ మిత్రులు అంటేనే మీరు ఉన్నది ఉన్నట్టు రాయొచ్చు, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఆ విధంగా చేసి ప్రజలను కొంచెం చైతన్యవంతులు చేసే విధంగా ఎక్కడ తప్పు జరుగుతున్నదో ఆ తప్పును తెలిస్తే ప్రజలు కూడా చైతన్యవంతులు అవుతారు. అటువంటిది జరగకుండా మీరు కూడా న్యాయం ధర్మాన్ని కాపాడాలని చెప్పి మరొకసారి కోరుకుంటున్నాం. మళ్ళీ మీకు తప్పక మా వంతుగా నేను, ఎందుకంటే దాదాపు మూడు సంవత్సరాలు అయింది నేను పోయినసారి ఎమ్మెల్యే ఉన్నప్పుడే పార్టీ అధ్యక్షుడినప్పుడే నేను ఎన్నోసార్లు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేకు చెప్పడం జరిగింది. వాళ్ళు ఎక్కడ అడిగితే అక్కడ ఇవ్వండి ప్రెస్ మిత్రులకు, మనం ఇంటకెళ్ళి ఇస్తలేము, ప్రభుత్వ స్థలం ఇచ్చేసి వాళ్ళ అవసరం మనకు. ఎందుకంటే ప్రెస్ కూడా వాళ్ళు యాక్టివ్ ఉంటేనే మనం ఎక్కడ తరపు జరిగి జరుగుతాయని కూడా చెప్పడం జరిగింది. మీ అందరికీ కూడా ఒకసారి చెప్పిన ఆయన కూడా. కానీ ఏమున్నా ఇక్కడ అంటే అక్కడ అంటే ధరూర్ క్యాంపులు ఏమని చెప్పినా వాళ్ళు ఎక్కడ పోతే అక్కడని ఏమో ఒక ఎకరం జాగా పోతుంది పోనీ ఎంతమందికి ఉన్నాయి ఇప్పుడు ఇలా ఈ క్యాంపులో ఎన్నో ఆఫీసులు వచ్చినా ఎన్నో చేసుకున్నాము, హాస్పిటల్ కట్టుకున్నాము, కలెక్టర్ ఆఫీస్ ఉన్నది, కలెక్టర్ ఇవన్నీ జరిగినాయి కనుక జిల్లా పరిషత్ ఆఫీస్ కడుతున్నారు, ఇలా ఇవన్నీ ఉన్నాయి కనుక వాళ్ళకు ఎకరం పక్కన ఇచ్చేస్తే వాళ్ళు కూడా కానీ జీ ప్లస్ వన్ ఇవ్వని చెప్పాను. ఈ ప్లేస్ బాగుంటుంది, చాలామంది విలేకరులు ఉన్నారంటే జీ ప్లస్ వన్ అని కింద ఒకరు మీద ఒకరు ఉంటారు, దాంతో పెద్ద పోయేది కాదు, మనిషికి ఒక వంద యాభై గజాలు ఇస్తే సరిపోతుందని కూడా చెప్పినాం. కానీ కానీ జరగలేదు కనుక తప్పక మన మీ అందరి ఆశీస్సులతో భగవంతుని ఆశీస్సులతో మన ప్రభుత్వం వస్తుంది కేసీఆర్ నాయకత్వంలో. వచ్చిన మొట్టమొదటి Jagityal చేసే పని మీ ప్రెస్ మిత్రులకు కొబ్బరికాయ కొట్టి చూపించే పని మీకోసం ఇల్లు కట్టించే ప్రయత్నం తప్పక చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.